Audio Jungle.
Hi friends, welcome back to our channel. Thumbnail చూసే ఉంటారు కదా, మొక్కజొన్నలో అధిక దిగుబడి ఏ విధంగా తీసుకోవాలి, నేను అందుకు పాటించిన పద్ధతులు ఏవి అనే విషయం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మొక్కజొన్న పంట అనేది ఈ రోజుల్లో వ్యాపార పంటగా మారిపోయింది. ఇంతకుముందు ఆహార పంటగా ఉండేది, కానీ ఇప్పుడు వ్యాపార పంటగా మారిపోయింది. ఆ వ్యాపార పంటలో ఎక్కువ లాభాలు ఎలా తీసుకోవాలి, తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు రైతు ఏ విధంగా పొందాలి అని తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మొక్కజొన్నలో అధిక దిగుబడి తీసుకోవడానికి ఈ వీడియోలో నేను ఐదు సీక్రెట్స్ చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. వ్యవసాయం అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి, వ్యవసాయం చేయాలనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ కొత్త విషయాలు తెలుసుకోనేకి అవకాశం ఉంది. సో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన రైతులకు షేర్ చేస్తే వాళ్ళకు కూడా కొత్త విషయాలు తెలుస్తుంది. ఫ్రెండ్స్, మనం పంట పెట్టే ముందు మనం ఎటువంటి నేలలో పంట పెడుతున్నాము, దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, అది ముందు డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే మొక్క పుట్టాలంటే ఫస్ట్ కారణం భూమే కదా, భూమిలోంచే ఏదైనా పుడుతుంది. సో భూమిని మనం చక్కగా తయారు చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి, బాగా వదులుగా ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని పొలాల్లో ఏమవుతుందంటే రాళ్ళు ఎక్కువగా ఉంటాయి, మట్టి పెళ్ళలు గడ గట్టిగా ఉంటాయి. సో అలాంటిది రొటావేటర్ వేయించుకొని నేల అనేది నునుపుగా తయారు చేసుకోవాలి. ఎందుకంటే విత్తనం పెట్టినప్పుడు దానిపైన ఒక పెళ్ళ పడింది అనుకో, మట్టి పెళ్ళ, అది మొలకెత్తడానికి చాలా ఇబ్బంది పడి లోపలే కుళ్ళిపోతుంది. సో అక్కడ మనకేమవుతుంది, మొక్కలు తక్కువగా పెరుగుతాయి. సో నేల అనేది నునుపుగా ఉండాలి, వదులుగా ఉండాలి. ఒక పంటకి ఇంకొక పంటకి minimum two months or three months gap ఉంటే కనుక నేలలో నేల బాగా వేడెక్కి అందులో పోషకాలు, ఆ బ్యాక్టీరియా అనేది ఉత్తేజితం అవుతుంది అనమాట, యాక్టివేట్ అయ్యి బాగా పనిచేస్తుంది. నత్రజని స్థాపన ఎక్కువగా జరుగుతుంది భూమిలో. సో అలాంటప్పుడు పంట ఏపుగా పెరుగుతుంది. లేదు ఒక పంట అయిన తర్వాత వెంటనే పంట పెట్టినామనుకో, ఆ బ్యాక్టీరియా యాక్టివేట్ అవ్వక నత్రజని స్థాపన జరగక నెక్స్ట్ పంట అనేది అంతగా ప్రభావంగా ఉండదు. ఆ దుక్కిలో పంట పెట్టే ముందే పశువుల ఎరువు కానీ, లేదంటే పశువుల ఎరువు మనకి లేకపోతే కనుక దగ్గరలో పౌల్ట్రీ ఫామ్ ఉంటే అందులోకి వెళ్ళి కోళ్ళ ఎరువు తెచ్చి అది చల్లినామనుకో ఇంకా బాగా ఎఫెక్టివ్గా పంట వస్తుంది, మనకి అధిక దిగుబడి వస్తుంది. సో ఎరువులు వేసుకోవడానికి ట్రై చేయండి. మనకి కో పౌల్ట్రీ ఫామ్ అనుకూలంగా లేదు అండ్ పశువులు ఎరువు అనుకూలంగా లేదనుకుంటే మనం పంట పెట్టే నలభై రోజుల ముందు పచ్చి రొట్టె ఎరువులు వేసుకొని పచ్చిరొట్ట ఎరువులు విత్తిన నలభై రోజుల తర్వాత రోటావేటర్ వేసుకొని అది పుల్లలు బాగా ఎండిపోయిన తర్వాత పంట పెట్టుకుంటే అది కూడా మంచి ఎరువు అవుతుంది, లాభదాయకంగా ఉంటుంది, అధిక దిగుబడి వస్తుంది. ఈ దుక్కి గురించి ఎందుకు ఇంతసేపు చెప్పినానంటే అది ఒక ఇంపార్టెంట్. ఎందుకంటే పంట పెట్టే ముందే మనం ఎరువులు చల్లుకోగలము, అది ఏమైనా చేయగలం. పంట పెట్టిన తర్వాత మనము ఏం చేయలేం, ఓన్లీ రసాయనిక ఎరువులు మాత్రమే వాడుకోగలం. సో దుక్కి ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్, అందుకే ఇంతసేపు చెప్పినాను. సో ఫ్రెండ్స్, రెండో స్టెప్ ఏమిటంటే విత్తనం ఎంపిక. మనం ఎప్పుడు కూడా మొక్కజొన్న విత్తనం అనేది లావుగా పొడుగ్గా ఉండాలి, అది బాగా అవుటాన్ వస్తుంది. కొన్ని గింజలు ఏమవుతాయంటే పొట్టిగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి, అది అంతగా దిగుబడి రాదు, అవుటాన్ కూడా రాదు. సో లావుగా ఉండాలి, పొడవుగా ఉండాలి. ఆ గింజ మాత్రమే మనకి బాగా అవుటాన్ వస్తుంది, ఎక్కువ తూకం వస్తుంది. అప్పుడే మనకు ఎక్కువ క్వింటాల్ అయితే అధిక దిగుబడి వస్తుంది. సో విత్తనం తీసుకునేటప్పుడు కొంచెం కేర్గా తీసుకుంటే మంచిది. ఫ్రెండ్స్, విత్తనాలు మొక్కజొన్న విత్తనాలు నాటేటప్పుడు అధిక సాంద్ర పద్ధతిలో పెట్టుకుంటే కనుక మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది. అంటే మొక్కకి మొక్కకి మధ్య ఒక అడుగు దూరం ఉండడము, చాలుకి చాలుకి మధ్య ఒక అడుగు దూరం ఉంటే అది అధిక సాంద్రత పద్ధతి అంటే మా ఏరియాలో మొత్తం అదే ఫాలో అవుతాము. సో మాకు ఎకరాకు దాదాపు నలభై నుంచి నలభై రెండు క్వింటాల దిగుబడి వస్తుంది. ఫ్రెండ్స్, మీరు బ్యాక్ సైడ్ చూడొచ్చు మొక్కజొన్న ఎంత అధిక సాంద్ర పద్ధతిలో పెట్టినారో. ఆ కంకి కూడా చూడొచ్చు మీరు, బాగా సైజుగా ఉంది, పొడుగ్గా ఉంది. సో విత్తనాలు పెట్టేటప్పుడు అడుగు మొక్కకి మొక్కకి అడుగు దూరము, చాలుకి చాలుకి మధ్య అడుగు దూరం పెట్టుకుంటే అది మనకు ఎక్కువ దిగుబడి ఇచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, కొన్ని ప్రాంతాల్లో మొక్కజొన్న పంట వర్షాధారంగా పెట్టుకుంటారు, కొన్ని చోట్ల నీటి వసతి ఉండి పెట్టుకుంటారు. నీటి వసతి ఉండాలి మొక్కజొన్నకి. వర్షాధారంగా పెట్టుకుంటే ఒక్కోసారి వర్షం కురవక నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. లేనివారు ఇంకేం చేయలేము, దానికి వర్షాలు మీద ఆధారపడాల్సి వస్తుంది. నీటి వసతి కలిగిన వారు ఏం ఏమంటే విత్తనాలు పెట్టిన తర్వాత నీరు నీరు పెట్టేటప్పుడు ఎక్కువ పెట్టకూడదు, ఎందుకంటే నీరు ఎక్కువైతే విత్తనం కుళ్ళిపోతుంది. సో నీరు తక్కువగా మినిమంగా పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మనకి విత్తనం పుట్టిన వారం రోజుల నుంచే కత్తెర పురుగు ఆశిస్తుంది. సో దానికి ఏమిటంటే emamectin benzoate and lambda spray చేయాలి. మొదటిసారి స్ప్రే చేయాలి. అందులోకి కొంచెం వేప నూనె కలుపుకుంటే ఆయిలీ ఆయిలీగా ఉంటుంది, అది మొక్కకి బాగా అతుక్కుంటుంది. ఆ మందు అనేది ఎక్కువసేపు ఉంటుంది, పురుగు తిన్నప్పుడు చనిపోతుంది మనకు. కత్తెర పురుగు నివారణలో భాగంగా రెండోసారి వేసుకున్నప్పుడు కొంచెం పైరు పెద్దగా ఉంటుంది, పైన సుడి అనేది ఎక్కువగా ఉంటుంది, గ గరాట ఎక్కువ వెడల్పుగా ఉంటుంది. అప్పుడు అందులోకి మందు పోసుకోవాలి, అది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. స్ప్రే చేయకూడదు, మొదటిసారి మాత్రమే స్ప్రే చేయాలి. రెండోసారి ఆ సుడిలోకి మందు పోసుకోవాలి. అప్పుడు ఏమేమి కలుపుకోవాలంటే benzoate, lambda and micro nutritions ఉండేవి ఒకటి తెచ్చుకొని కలుపుకుంటే అది మంచి ఏమన్నా పోషక లోపం ఉన్నా కూడా మొక్కలు దానివల్ల మనకు ఉపయోగకరంగా ఉంటే మొక్క బాగా పెరుగుతుంది. కత్తెర పురుగు నివారణలో మూడో దఫా కూడా సుడిలోకే మందు పోసుకోవాలి. అది ఎప్పుడంటే మొక్క నలభై ఐదు రోజుల వయసులో ఉన్నప్పుడు వేసుకుంటే కనుక మనకు కంకికి పురుగు సోకకుండా ముందు జాగ్రత్తగా పన్నట్టు ఉంటుంది. సో ఫార్టీ ఫైవ్ డేస్లో ఒకసారి వేసుకోవాలి, పదహైదు రోజుల్లో ఒకసారి వేసుకోవాలి, ముప్పై రోజుల్లో ఒకసారి వేసుకోవాలి. మూడు సార్లు మొదటిసారి స్ప్రే చేయాలి, రెండో సార్లు మిగతా రెండు సార్లు సుడిలోకి మందు పోసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక రసాయనిక ఎరువుల విషయానికి వస్తే రెండు సార్లు వేసుకోవాలి అంతే. మొక్క మొత్తము పంట కాలం మొత్తము రెండు సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం తక్కువ పెట్టుబడి ఇక్కడ మెయిన్ పర్పస్ మనకి. ఎప్పుడెప్పుడంటే ముప్పై రోజుల వయసులో ఒకసారి వేసుకోవాలి, అరవై రోజుల వయసులో ఒకసారి వేసుకోవాలి. మొదటిసారి వేసినప్పుడు యూరియాతో పాటు పది ఇరవై ఆరు ఇరవై ఆరు వేసుకుంటే సరిపోతుంది. ఆ రెండోసారి వేసినప్పుడు మాత్రము ఓన్లీ యూరియా వేసుకుంటే సరిపోతుంది. అలాగే మేము చేస్తాము. అండ్ దిగుబడి కూడా ఫార్టీ నుంచి ఫార్టీ టూ క్వింటాల్ తీసుకున్నాం. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏమిటంటే మొక్కజొన్నకి మాత్రం అధికంగా నీరు పెట్టనే పెట్టకూడదు. ఎందుకంటే దాదాపు అరవై రోజుల వయసు వచ్చే వరకు నీరు అధికంగా పెట్టకూడదు. దానికి మినిమంగానే ఇవ్వాలి. నీరు ఎక్కువ పెడితే అది దిగుబడి మీద ఫుల్ ఎఫెక్ట్ చూపిస్తుంది, తక్కువ దిగుబడి వస్తుంది. అరవై రోజుల తర్వాత కంకి వచ్చిన తర్వాత ఎన్నైనా పెట్టుకోవచ్చు, అప్పుడు ప్రాబ్లం లేదు. అప్పుడు నీరు ఎంత పెడితే అంత మంచిది. కానీ అరవై రోజుల వయసు వరకు నీరు తక్కువగానే మినిమంగానే పెట్టుకోవాలి. ఇక చివరి స్టేజ్ ఏమిటంటే పంట కోతలు. చాలామంది మిషన్స్ పెడుతుంటారు, ఓకే మంచిదే. కాకపోతే మనుషులు మిషన్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే అందులో చాలా వేస్ట్ అవుతాయి గింజలు, అండ్ నూక కూడా అవుతాయి. గింజ పగిలిపోవడము, మనకి తక్కువగా రావడం అలా జరుగుతూ ఉంటుంది. మిషన్ పెట్టొద్దని నేను చెప్పట్లేదు, కాకపోతే మిషన్ మంచిగా మంచిగా ఉండే మిషన్ సెలెక్ట్ చేసుకొని అది పిలిపించుకొని కో మంచిగా కోపించుకుంటే అందరికీ ఒక సంతోషమే. రెండోది అంటే మా సైడ్ ఏమంటే ఎక్కువ మనుషులతో కోపిస్తాం, అప్పుడు అసలు వేస్ట్ కావు గింజలు అనేవి, వేస్ట్ కూడా కావు. సో మనకి అది కూడా ఒక రెండు క్వింటాలు మూడు క్వింటాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, నేను పాటించిన పద్ధతులు మొత్తం మీకు చెప్పాను. నేను చెప్పిన పద్ధతులు మీకు నచ్చితే ఉపయోగించండి. ఎందుకంటే డెఫినెట్లీ ఇది మేము ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఇదే పద్ధతి ఫాలో అవుతున్నాము, అధిక దిగుబడి పొందుతున్నాము. సో మీరు కూడా ఇది పద్ధతి ఒకసారి పాటించి చూడండి, మీకు అధిక దిగుబడి డెఫినెట్లీ వస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ దాకా వీడియో చూసారంటే నా వీడియోస్ మిమ్మల్ని ఆకట్టుకుంటున్నాయి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన రైతులకు షేర్ చేయండి, వాళ్ళకు కూడా information తెలుస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే అదొక బూస్టప్ మాదిరి ఉంటుంది. మీ నుంచి నేను ఆశించేది అదొక్కటే. Thank you for watching.